ప్యూర్ సోనాలి నాటుకోడి అనేది ఉందో అది పెట్టి దాదాపు సంవత్సరం నుంచి ఇది స్టార్ట్ చేసినాం మనకు.
ఓకే, అసలు ఈ ఆలోచన కారణం ఏంటి? కోళ్ళు ఎందుకు పెంచాలనుకున్నారు?
కోళ్ళు అంటే మనం వేరే బిజినెస్ ఆల్రెడీ డైరీ ఫామ్ వేసాను కొంత. డైరీ ఫామ్ బోర్ కొంచెం నీళ్ళు ఎక్కువ తక్కువ ఉండడంతో సెట్ కాలేదు. సెట్ కాక మనకు ఇది నాటుకోడి ఉంది కదా, ప్లస్ నాటుకోడి పెంచితే బాగుంటుంది అనే ఉద్దేశంతో పెంచినాను నేను.
ఓకే
మనం హ్యాచరీ పెడితే ఇంకా బాగుంటుంది అని హ్యాచరీ వేసి మనం బయటకెళ్ళి వేరే రాష్ట్రంకి వెళ్ళి పిల్లలు ఎందుకు, మనమే పిల్లలు ఇవ్వచ్చు కదా. మన రాష్ట్రాల్లో మన చుట్టుపక్కలలో కొంత చిన్న చిన్న రైతులు ఉంటారు కదా, 100 తీసుకునేటోళ్ళు, 200 తీసుకునేటోళ్ళు, వీళ్ళు రైతులందరికీ హెల్ప్ఫుల్ అవుతుంది, మనకు అందరికీ అంత బాగుంటుందని మన ఏరియాలో పెడదామని పెట్టినాను సార్. ఈ తెలంగాణలో మొత్తము చికెన్ ఎక్కువ తినడంతో మనం నాటుకోడి ఎందుకు తినొద్దు, చికెనే ఎందుకు తినాలనేసి ఆ ఉద్దేశంతో డెవలప్మెంట్ చేయాలని, ప్లస్ మనకు మార్కెట్ దగ్గరలోనే ఉంది కదా కాబట్టి ఇది నాటుకోడి పెట్టేసి సోనాలి బ్రీడ్ని ఎంచుకున్నాం. దాంట్లో ఆ సోనాలి బ్రీడ్ నుంచి మనకు ప్రతి వారం 5,000 పిల్లలు మనకు సెక్షన్ చేపించి గ్రేడింగ్ చేపించి ఇస్తున్నాం మనము. మేల్స్ ఫీమేల్ కావాలనుకున్న వాళ్ళకు మేల్ ఇస్తాము, ఫీమేల్ కావాలనుకు ఫీమేల్ ఇస్తాము, మిక్సింగ్ కావాలనుకున్న వాళ్ళకు మిక్సింగ్ ఇస్తాం మనం. ఇక మధ్యలో దళాలు వాళ్ళు ఎందుకని మనం డైరెక్ట్గా మనమే ఎందుకు అమ్మొద్దని దానికోసం మనం రైతుల నుంచి రైతులు తీసుకోవాలనేది నా ఉద్దేశం main point.
okay, very good. అంటే అసలు ఫస్ట్ మీరు నాటుకోళ్ళు సెక్షన్ పెట్టుకున్నారు కదా, నాటుకోళ్ళు పెట్టుకున్నటువంటి వాళ్ళు నాటుకోళ్ళలో మీకు ఎలాంటి ఏం సమస్య ఎదుర్కొన్నారు?
అవును సార్. ఓకే, మనం నాటుకోడి స్టార్టింగ్లో పెంచినాను.
ఎందుకు సోనాలికి మారారు?
నాటుకోడి ప్యూర్ పెరటి నాటుకోడి అని అంటారు కదా, ఆ పెరటి కోడి అనేది ఏంటంటే 1-2 పెంచగలుగుతాం మనం, అది ఓపెన్ ప్లేస్లో ఎక్కువ సాధించగలం దానికి.
పెరటి కోడి.
ప్లస్ దానికి కొంచెం సోనాలితో పోల్చుకుంటే వ్యాధి ఎక్కువ, అంటే ఈ సమస్యలు ఎక్కువ వస్తాయి.
ఓకే,
ఈ సోనాలి కొంచెం గట్టి కోడి అనేది, అంటే కొంచెం షెడ్యూల్లో మేపాలంటే నాటుకోడి వర్కౌట్ కాదు సార్ మనకు. కాబట్టి దానా కాదు సార్, మనం పొడుచుకోవడం ఎక్కువ, అండర్స్టాండ్ లేకుంటుంది సార్.
దాణా ఎక్కువ తింటుంది.
పుంజులు ఇంకో పుంజుకు దగ్గర రాని అది ఆ పొడుచుకోవడం ఎక్కువ శాతం ఫిదర్ లాస్ కావడం, ఆ సమస్యలతోనే దానికి తీసేసి ఏదైతే ఈ సోనాలి బ్రీడ్ ఉందో ఆ సోనాలి బ్రీడ్ని ఎంచుకున్నాం. ప్లస్ దాంట్లో హ్యాచింగ్ చేయాలంటే పొదగడం ఎక్కువ శాతం, మెయిన్ పాయింట్ అది.
ఓకే.
ఇది షెడ్యూల్లో ఎంచుకోవాలంటే మనకు సోనాలి ఒక 1000 కానీ 500 పిల్లలు కానీ ఇవి అండర్స్టాండ్గా పెంచుతాయి. ప్లస్ గ్రోత్ కొంచెం 3 నెలల కటింగ్కి వచ్చేస్తుంది మనకు, 3 నెలల 10 రోజులకు కటింగ్ స్టేజ్లో వచ్చేస్తుంది. కాబట్టి దీనికి ఎంచుకున్నాను సార్. హ్యాచింగ్ మనకు హ్యాచింగ్ చేయాలన్నా కానీ ఎగ్స్ కంటిన్యూ ఉంటుంది మనకు. ఎగ్స్ ఒక 50 నుంచి 60% వస్తుంది ఎగ్స్.